మా సాగు గురించి గిట్ట కోరుతుర్రా మీరు? ఇంకో ఇల్లు అన్ని పాడవుతున్నాయి. ఈ లైన్లో ఇల్లు వచ్చి మీరు కనీసం మీకు అభ్యాసం ఉంటే మా మీద దయచేసి మీ మీద మా మీద మీకు ఉంటే అభ్యాసం ఉంటే వచ్చి చేసి చూసి మాతోనే చర్య తీసుకోవాలి.
వచ్చి చూడాలి, ఆలవాడ వచ్చి చూడండి.
అంతవరకు ఇంతవరకు ఇంతవరకు మాట్లాడి చెప్పినాం, ప్రతి ఒక్క సర్పంచ్ చెప్పినాం, అందరు చెప్పినాం, సెక్రటరీ చెప్పినాం, అందరు చెప్పినా కూడా ఎవరు పట్టించుకునే మానవులే లేరు.
ఎవరు పట్టించుకోలేదు. ఇంతవరకు దారి కూడా కలిసి పెట్టినాము. నీళ్ళు తాగుతున్నాం ఇళ్ళ సమయం అని చెప్పు. ఇళ్ళ సమయంలో నీళ్ళు తాగుతున్నాం, ఇల్లు పాడవుతున్నాయి.
ఆ ప్రజాపాలన ఎవరు పట్టించుకుంటలేరు. దేని గురించి పట్టించుకుంటలేరు?
చేడు కూడా నీళ్ళు వానిస్తలేము. నీళ్ళు వానికి ఎక్కడ దారి లేదు, నీళ్ళు అన్ని
నీళ్ళు వానికి ఎవరు పట్టించుకునేటోళ్ళు లేడు.
మేమే కొట్టుకొని చావాలన్నా
ఆగుతున్నాయి.
మేము కనీసం ఈ ఇంటి వాళ్ళు ఈ ఇంటి వాళ్ళు మేము
తలకాయలు వాళ్ళకి పగిలినాయి. అది కూడా
నీళ్ళు వానికి ఇళ్ళ సమయంలో
కొట్టుకోవాల్సి వస్తుందంట.
పట్టుకొని తలకాయలు పగిలితే
మీరు వేసిండ్రు,
దారి లేదు. నీళ్ళు
పోలీస్ స్టేషన్
దేనికి
వానికి
వాళ్ళు అంటారు.
వేసిండ్రు రోడ్డు?
ఏమి రోడ్డు ఇది? గుంత నడి రోడ్డు మీద గుంత ఉంటుంది.
ఈ గుంత వరకు తలకాయలు వలిగితే పోలీస్ స్టేషన్ వాళ్ళు అంటున్నారు, కానీ పోలీస్ స్టేషన్ లో పడితే ఏమైతుంది అంటారు అని ఆలోచన లేకుండా చేస్తున్నారు. మరి ఏటి కొట్టుకుంటున్నారు, ఏటికి ఇది అవుతుంది అంటారు అని ఆలోచన చేసిండ్రా?
కొట్టుకొని తనుకొని గుద్దుకొని మాకు సంబంధం లేదని చెప్తారా? ఏం చెప్పురు ఇంకంతే. ఇంతవరకు మేము కొట్టుకోవాల్సిందే. మీరు సిసి రోడ్ ఏమంటే వేసిండ్రు? మేము రోజు మేము కొట్టుకోవే ఉంది, రోజు పంచాదులు కొట్లాటలు, నైట్ మొగాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ నైట్ పంచాదులే, పొద్దున్నలో అయిన పంచాది, ఏడకింత నీళ్ళు మళ్ళీ పంచాది. ఎందుకు అక్కడ నీళ్ళన్నీ అక్కడ రోడ్డు డౌన్ ఉంటే ఈడి వరకు మధ్యలో ఇక్కడ ఉంటుందా రోడ్డు? అక్కడ నుండి వచ్చేది ఇక్కడ. మాకు దయచేసి మీరు ఏమన్నా చేయరు, మాకు నీళ్ళు మళ్ళీ చేయరు.
మీది పక్క నుంచి గిది పక్క చేస్తారా? గిది పక్క నుంచి మీది పక్క చేస్తారా? రోడ్డు నీళ్ళు పోయే దారి ఎక్కడ నుంచి?
కానీ ఇబ్బంది, పిల్లలు దోమలు దోసి కనీసం బాడిపోయే పిల్లలు ఉడక, కనీసం సారాలు ఉడక కింద పడి లేచిపోయిన వాళ్ళు ఉడుకున్నారు.
పైపులు నీళ్ళు ఇంట్లో కొట్టి అదే అవుతున్నాం. దోమలు కలిసి ఇబ్బందులు పడుతున్నారు, రోగాలు వస్తున్నాయి.
ఆ సారు దెబ్బలు ఉడక తాకింది. అందువల్ల కింద వాడి మొన్న పిల్లలు కుడక కింద వాడి జ్వరాలు వచ్చి అదైపోతున్నారు.
ఇది ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు.
కనీసం ఇది ఏది సిసి రోడ్ అని వేసిండ్రు. ఇది సిసి రోడ్ మీద ఈ చేను మొలుస్తుంది.
వరి నాటుతున్నాం,
ఇదేనా సిసి రోడ్ వేసుకోం? ఇదేనా ఏడైనా ఇదే నడుస్తుందా? ఎన్ని రోజులు అంటే ఇట్లా చూసుకుంటా ఇల్లు మా పాడవుతున్నాయి. ఆయన ఇచ్చిన ఇల్లు కావు మాకు. మమ్మల్ని ఎవ్వరు తల్లి లేదు తండ్రి లేదు అన్నట్టు మమ్మల్ని పట్టించుకునేటోడే లేడు. ఆడు వరకే ఉంది, ఇక్కడైతే కింద ఉడక ఏమి లేదు. ఎవరు అది చేయాలి మాకు? వర్షాకాలం వస్తే ఇల్లు మునిగిపోతున్నాయి, రోగాలు వస్తున్నాయి, రొస్సులు వస్తున్నాయి, బడి పిల్లలు పోనీకి వస్తలేదు.
మోకాల లోతు నీళ్ళు పోనీకి వస్తలేదు, రానీకి వస్తలేదు. ఇల్లు మూసుకొని ఇంట్లో చావవలసి వచ్చింది.
ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క ముసలాడు ముడిగాడు పచ్చి కనీసం ముసలాడు జారి పడ్డాడు. మాల ముసలాడు వచ్చి ఆడ కింద పడితే లేచి నీళ్ళు మంచి నీళ్ళు ఇచ్చినాం. కనీసం దీనికి ఎవరు ఏందమ్మా ఇట్లా అయిందంటే మాకు దీంట్లో ఎవరు లేడయ్యా, మాకు తండ్రి లేదు తల్లి లేదమ్మా, ఎవరు మాకు అవకాశం ఎవరు ఇస్తలేరు, మాకు ఇచ్చేటోళ్ళే లేరు. కనీసం చూడు ఎన్ని రోజులు చూస్తాము.
చూసుకుంటా చూసుకుంటా మూడు మూడు నాలుగేళ్ళ రెండేళ్ళు అవుతుంది, మూడు.